హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. ప్రచార పర్వంలో పార్టీ నాయకులు మునిగి తేలిపోతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఒకళ్ళ మీద ఒకళ్ళు రకరకాల ప్రచారాలు, పుకార్లు, మరి అనేక విషయాలు వైరల్ చేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తెలుగుదేశం మీద వైసీపీ, వైసీపీ మీద తెలుగుదేశం, అలాగే జనసేన మీద వైసీపీ, అదే వైసీపీ మళ్ళీ జనసేన, జనసేన వాళ్ళు ఏమో మళ్ళీ వైసీపీ మీద, ఇలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు రకరకాల కూటమి వర్సెస్ వైసీపీ అన్నట్లుగా వీళ్ళు అనేక విషయాలు ప్రచారం చేసుకుంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు సెటైర్లు, ఒకళ్ళ మీద ఒకళ్ళు రకరకాల పుకార్లు, ప్రచారాలు చేసుకుంటూ ఉంటూ ఉన్నారు. మరి అలా చూసుకుంటే మన ఫస్ట్లో సోషల్ ఇంజనీరింగ్ ప్రచారం వైసీపీ వాళ్ళు చేశారు. దానికి కౌంటరు టీడీపీ వాళ్ళు ఇచ్చారు. అంటే సీట్లు ఎంపికలో సోషల్ ఇంజనీరింగ్ పాటించలేదని వైసీపీ అంటే, లేదు లేదు మీరే పాటించలేదని వీళ్ళు అన్నారు. వీళ్ళిద్దరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రచారాలు చేసుకున్నారు. ఆ తర్వాత పెన్షన్ల రగడ జరిగింది. అది కూడా మనం గతంలో చెప్పుకున్నాం. ఈ పెన్షన్ల రగడ గురించి పాపం నీదంటే నీదని చెప్పేసి ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రచారాలు చేసుకున్నారు. తర్వాత రాళ్ల రాజకీయం, అది కూడా మనం చెప్పుకున్నాం. ఈ రాళ్ల రాజకీయం మీద కూడా ప్రచారాలు మూడు పార్టీలు సమానంగా ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకోవటం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీకి ఒక సమస్య ఒకటి వచ్చింది. అదేంటంటే ప్రచారాలు చేసుకున్న నేపథ్యంలో ఎవరి ప్రచారం బాగా జనంలోకి వెళ్తుంది, సామాన్యుడికి ఎవరి ప్రచారం బాగా వెళ్తుంది అని గత 2 రోజుల క్రితం తెలుగుదేశం పార్టీ పెద్దలందరూ కూర్చుని చర్చించుకుంటే వైసీపీ చేస్తున్న ప్రచారమే ప్రజల్లోకి వెళ్తుందని వాళ్ళకి అర్థమైంది. ఒక రాయి ప్రచారం కావచ్చు, గులకరాయితో దాడి ప్రచారం కావచ్చు. అదే గులకరాయితో దాడి చంద్రబాబు నాయుడు గారి మీద గాజువాకలో జరిగింది. అతను చేసిన ప్రచారం, అతను ఏమంటాడు, అర్ధరాత్రిగా చీకట్లో అతని మీద రాయి వేశారు, పట్టపగలు మంచి లైటింగ్లో నా మీద రాయి వేశారు, గులకరాయి వేశారు అని చెప్పేసి ఏదో అన్నాడు. సో దీనికన్నా అతను ఎక్కువ జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు చేసిన ప్రచారాలే బాగా జనంలోకి వెళ్ళిపోయాయి. కొడాలి నాని మాట్లాడినా, అంబటి రాంబాబు మాట్లాడినా, విజయసాయిరెడ్డి మాట్లాడినా, సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడినా, రాయి దాడి కోసం వాళ్ళు ఏం మాట్లాడినా కానీ కామన్ మ్యాన్కి బాగా వెళ్ళిపోయాయి. అలాగే పెన్షన్ల విషయం కూడా, అలాగే సోషల్ ఇంజనీరింగ్ కూడా, అలాగే ఇంకా అనేక అనేక విషయాలు. అదేవిధంగా వీళ్ళు పెట్టినటువంటి హామీలు, ఆ చిన్న మినీ మేనిఫెస్టో, ఇవన్నీ కూడా చూసుకుంటే 60 to 75% వాళ్ళ ప్రచారమే జనంలోకి వెళ్తుంటే వీళ్ళకి కేవలం 30 to 35% మాత్రమే ప్రచారం జనంలోకి వెళ్తూ ఉంది. నాయకుల దగ్గర ఆగిపోతుంది వీళ్ళు చేసే ప్రతి ప్రచారం. తర్వాత సెకండ్ క్యాడర్ దగ్గరికి వెళ్తుంది, సీ వాటర్ దగ్గరికి కామన్ మ్యాన్కి వెళ్ళట్లేదు. సో దీనికి కారణం ఏంటి, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి వీళ్ళ తర్జన భర్జనలు చేసుకుంటే వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ నాయకులకి మనకున్నదల్లా కేవలం ఈనాడు, జ్యోతి, At the same time yellow satellite channels ఇవి మాత్రమే ఉన్నాయి. ఈ రోజుల్లో ప్రింట్ మీడియాకి పెద్దగా లేదు. ఏదో ఉదయాన్నే తక్కువ కాపీలు వస్తూ ఉన్నాయి. గతమంత సర్క్యులేషన్ ఈనాడికి లేదు, గతమంత సర్క్యులేషన్ జ్యోతికి లేదు. ఏదో ఉన్న కొద్దిపాటి ఏదో అక్కడక్కడ రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళు వాళ్ళు వేయించుకుంటున్నారు పేపరు, ప్రొద్దుట ఒక అరగంట చదివి పక్కన పాడేస్తున్నారు. సో అది పెద్దగా ఎఫెక్టివ్గా కామన్ మ్యాన్కి వెళ్ళట్లేదు. శాటిలైట్ టీవీ చూసేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు శాటిలైట్ టీవీ దగ్గర టైం పని కట్టుకుని, ఒకప్పుడైతే ఈటీవీ న్యూస్ వస్తుంటే 9 గంటలు చూసి ఈటీవీ న్యూస్ అయిన తర్వాత పడుకునే వాళ్ళు చాలామంది ఉండేవారు. కానీ ఇప్పుడు అది లేదు. ఈటీవీ న్యూస్ కోసం కావచ్చు, లేకపోతే ఎన్టీవీలో ఉన్నటువంటి న్యూస్ కావచ్చు, అవన్నీ వాటి కోసం వెయిట్ చేసే సమయం అది ఎవరికి ఉండట్లేదు. దాని గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. సో ఆ ప్రచారాలు కూడా పెద్దగా వెళ్ళట్లేదని వీళ్ళకి అర్థమైంది. సో వీళ్ళు ఫైనల్గా దీనికి ఏంటి, దీనికి సరైనటువంటి పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తే, ఇంకోటి వైసీపీకి ఇంకొక బలం ఏంటంటే వాలంటీర్ల బలం. వాలంటీర్లు కూడా ఇంటింటికి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసుకుంటూ పోతూ ఉన్నారు. పెన్షన్ల విషయం చూసుకుంటే నిజంగా వాలంటీర్లు చేసిన ప్రచారం అంతా ఇంతా కాదు. మీకు పెన్షన్లు చంద్రబాబు నాయుడు ఆఫ్ చేసాడు అనే విషయం వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ప్రతి అవ్వ తాతకు చెవులో చెప్పినట్టు చెప్పారు వాళ్ళు. సో వాళ్ళందరూ కూడా వాలంటీర్ల మాటకి బాగా ఎడిక్ట్ అయిపోయారు. సో అటువంటి వ్యవస్థ తెలుగుదేశం పార్టీకి లేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి మొన్న లోకల్ బాడీ ఎలక్షన్లో ఎంపీటీసీలు వచ్చారు, సర్పంచ్లు వచ్చారు, జెడ్పీటీసీలు వచ్చారు, మరి అక్కడక్కడ కోఆప్షన్ సభ్యులు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈ ప్రచారంలో భాగం పంచుకుంటున్నారు. ఇటువంటి విషయాలు వైరల్ చేయడానికి వాళ్ళు కూడా బాధ్యతలు తీసుకుంటున్నారు. టీడీపీకి వాళ్ళు కూడా లేరు. ఎంచేతంటే మొన్న లోకల్ బాడీలో టీడీపీ పోటీ చేయలేదు కాబట్టి ఏదో అక్కడక్కడక్కడ తప్పదన్న వాళ్ళు చేశారు, ఏదో కొద్ది గొప్ప వచ్చినా కూడా వాళ్ళకి లేవు. కొద్దిగా ఇంకా జనసేనకు ఉన్నారేమో కానీ టీడీపీకి వాళ్ళు లేరు. స్థానిక సంస్థల నుంచి నాయకులు ప్రతినిధులు టీడీపీకి లేరు. సో అది మైనసే. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి గృహ సారథులు ఉన్నారు, సచివాలయ కన్వీనర్లు ఉన్నారు ఈ వైసీపీ వాళ్ళకి, వాళ్ళు కూడా ఈ ప్రచారంలో భాగం చేసుకుంటున్నారు. సో ఇవన్నీ వాళ్ళకు ఉన్నాయి. మనకి ఆ రెండు పత్రికలు, అక్కడక్కడ TV5, ఇటువంటి కొన్ని కొన్ని ఛానల్స్ తప్పితే మనకంటూ బలంగా ఉండేది ఏమీ లేదు. జనంలోకి వెళ్ళే సాధనం ప్లాట్ఫారం మనకు లేవు కాబట్టి ఆ ప్లాట్ఫారం మనం సృష్టించుకోకపోతే ఇబ్బంది. 2019లో ఏ విధంగా నవరత్నాలు బాగా వెళ్ళి తెలుగుదేశం మేనిఫెస్టో వెళ్ళలేదో ఈసారి కూడా ఆ విధంగానే వాళ్ళు పెట్టే మేనిఫెస్టో కావచ్చు, వాళ్ళు చేసే ప్రచారాలు కావచ్చు, జనంలోకి బాగా చొచ్చుకుపోతాయి, మనం వెనకబడిపోతాం. దీనికి సరైన పరిష్కారం ఆలోచించాలని చెప్పేసి వీళ్ళందరూ కలిసి ఒక పరిష్కారానికి వచ్చారు. ఆ సమస్యకి ఒక నిర్ణయానికి వచ్చారు. ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే వీళ్ళు కూడా సోషల్ మీడియాకి స్ట్రాంగ్గా వెళ్ళాలి, వీళ్ళు కూడా సోషల్ మీడియా ప్లాట్ఫారమ్స్ ఎక్కువగా పెంచుకోవాలి, ఎక్కువ మంది వ్యూయర్షిప్ని, ఎక్కువ మంది సబ్స్క్రైబర్ని మనం ఫాలోవర్స్ని మనం సంపాదించుకోవాలని చెప్పేసి ఒక ఆలోచనకు వచ్చారు. ఆల్రెడీ వీళ్ళు సోషల్ మీడియాలో ఐటీడీపీ అనేది ఒకటి ఉంది వీళ్ళకి. ఐటీడీపీ ద్వారా వీళ్ళు ప్రచారం చేసుకుంటూ పోతూ ఉన్నారు. కానీ ఆ ఐటీడీపీ బలం వీళ్ళకి సరిపోవట్లేదు.
ఐటీడీపీ అనేది కొంతవరకే ఉంది, పెద్ద పెద్ద స్పీడ్గా లేదు, ఆ బలం సరిపోవట్లేదు. అయితే వీళ్ళు ఏం చేశారంటే 1,50,000 మందితో కలిపి ఒక వాట్సాప్ గ్రూపును పెట్టారు కొత్తగా. అదేవిధంగా 1,48,313 మంది ప్రస్తుతానికి, మరి తర్వాత ఈ సంఖ్య పెరుగుతారు. వీళ్ళతో కలిపి ఒక ఫేస్బుక్, ఒక ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్ కూడా పెట్టి యూట్యూబ్ ఛానల్స్ కూడా పెట్టారు. పెట్టి అదేవిధంగా 500 పేజీలు కూడా పెట్టి మన టీడీపీ అప్లికేషన్ పెట్టి అందులో 2,50,000 మందిని ఆ ఫాలోవర్స్గా చేర్చారు. సో ఇదంతా కలిపి ఒక ప్లాట్ఫామ్ కింద చేసుకుంటూ ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్కువగా వ్యూస్ ఇచ్చే యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో, ఎక్కువగా జనంలోకి వెళ్ళిపోయే యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళని వీళ్ళు సంప్రదిస్తున్నారు. మీరు మేము చేసే కొంత కంటెంట్ మేము ఇస్తాం, మా కంటెంట్తో మీరు అనాలిసిస్ చేయండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అఫ్కోర్స్ మమ్మల్ని కూడా అడిగారు, మేము నో అన్నాం, మాకు అవసరం లేదు, మేము ఎవరికి పార్టీకి పనిచేయం, మేము ఉన్నది ఉన్నట్టు చెప్తాం, అది నెగిటివ్ కావచ్చు ఆర్ పాజిటివ్ కావచ్చు, మేము అటువంటి వాటికి వెళ్ళమని చెప్పేసి మేము మా టీంని సంప్రదిస్తే మేము నో అని చెప్పడం జరిగింది. ఓకే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఈ విధంగా వాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని స్ట్రాంగ్ చేసుకుంటూ ఇకపై జరగబోయే అనేక అంశాలు, అనేక ప్రచారాలు, ఇప్పుడు మన సీఎం మీద దాడి జరిగింది, దాన్ని ప్రతిఘటించారు, అందులో అతను సక్సెస్ అయ్యాడు జనంలో కంటే ఇతను ఫెయిల్ అయ్యారు. కానీ రేపొద్దున అటువంటిది ఏదైనా జరిగితే, లేదా అటువంటిదే కాకపోయినా ఇంకోటి ఇంకోటి ఏదైనా ఇతరత్ర విషయాలు జరిగితే కామన్ మ్యాన్లో కూడా ఫ్రీగా వెళ్ళిపోవాలంటే సోషల్ మీడియా ఒకటే ప్రధాన మార్గం అని చెప్పేసి వీళ్ళు ఒక అంచనాకు వచ్చి ఆ అంచనా ప్రకారం ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని బలంగా వాళ్ళు చేసుకునే ప్రయత్నం ఇప్పటి నుంచే శ్రీకారం చుట్టారు. సో ఇందులో భాగంగా వాళ్ళు ఇకపై వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఏం చేసినా ముందు సోషల్ మీడియాకి ఇద్దాం, సోషల్ మీడియా ద్వారా జనంలో తీసుకెళ్దాం, మనం మాట్లాడే ప్రతి మాట, మనం తీసుకోబోయే ప్రతి నిర్ణయం, మన వ్యూహం అంతా కూడా సోషల్ మీడియా ద్వారా ముందుకెళ్ళాలి. ముఖ్యంగా మేనిఫెస్టో ఏదైతే ఉందో ఈ మేనిఫెస్టో సోషల్ మీడియాలో అనేక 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 ప్లాట్ఫారం ద్వారా ఇన్స్టాగ్రామ్ ఉంది, యూట్యూబ్ ఉంది, ట్విట్టర్ ఉంది, ఫేస్బుక్ ఉంది, ఇలాగ ఈ వెబ్సైట్లు ఉన్నాయి. ఇవన్నిటి ద్వారా కూడా కామన్ మ్యాన్లోకి బాగా తీసుకెళ్దాం అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారు. సో ఓకే, చూద్దాం, వీళ్ళు తీసుకున్న నిర్ణయం చాలా లేట్ నిర్ణయం ఇది. ఏమవుద్దో మరి భవిష్యత్తులో, మరి వీళ్ళు సక్సెస్ అవుతారా వాళ్ళ సక్సెస్ అవుతారా ప్రచార విషయం అనేది మనం వెయిట్ అండ్ సీ, వేచి చూద్దాం. Thank you very much.